మహిళా దినోత్సవం రోజు పలు కొత్త పథకాలకు ప్రభుత్వం శ్రీకారం చుట్టనుంది. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో సుమారు 1,00,000 మంది మహిళలతో నిర్వహించనున్న సభలో ఇందిరా మహిళా శక్తి పాలసీని సీఎం రేవంత్ రెడ్డి విడుదల చేయనున్నారు. మహిళా సంఘాలకు 32 జిల్లాల్లో 64 మెగావాట్ల సౌర విద్యుత్ ప్లాంట్లను రేవంత్ రెడ్డి వర్చువల్గా ప్రారంభించనున్నారు. ఆర్టీసీలో మహిళా సంఘాలకు చెందిన 50 అద్దె బస్సులను జెండా ఊపి ప్రారంభించనున్నారు. నారాయణపేట జిల్లాలో మాదిరిగా మిగిలిన జిల్లాల్లో మహిళలే పెట్రోల్ బంకులు నిర్వహించేలా చమురు సంస్థలతో ప్రభుత్వం ఒప్పందం చేసుకోనుందని సీతక్క చెప్పారు. మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు, ప్రమాదవశాత్తు మరణించిన 400 మందికి 40 కోట్ల బీమా చెక్కులు ఇవ్వనున్నారు. మహిళల భద్రత, ఆరోగ్యం, ఆర్థిక పటిష్టతకు మరిన్ని పథకాలను ప్రారంభించే అవకాశం ఉంది. సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో ప్రభుత్వం తరపున జరుగుతున్న ఏర్పాట్లను స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క పరిశీలించారు. ఏర్పాట్లు పరిశీలించిన ఆమె అధికారులకు పలు సూచనలు చేశారు. సభకు వచ్చే మహిళలకు ఇబ్బంది లేకుండా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. వేసవిని దృష్టిలో పెట్టుకుని తగిన ఏర్పాట్లు చేయాలని సీతక్క సూచించారు.